అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. నిన్న మాదాపూర్లోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో అడ్వకేట్ బందెల క్రాంతి కుమార్ మీద ఆ యొక్క యాజమాన్యం దాడి చేయడం జరిగింది. సో ఈ దాడి చేయడానికి కారణాలు అంటే మనం చూసినట్లయితే ఇప్పటి నుండి కాదు, కొన్ని నెలల నుంచి కరెక్ట్గా చెప్పాలని చెప్పి అనుకుంటే ఒక సంవత్సరం, ఒక సంవత్సరంన్నర నుండి మనకేంటంటే క్రాంతి కుమార్ బందెల గారు is advocate of Supreme Court. At the same time మనకి ఇండియన్ నేషనల్ యువజన పార్టీ యొక్క ప్రెసిడెంట్. తను ఈ యొక్క కార్పొరేట్ విద్యలో జరుగుతున్నటువంటి లొసుగులను, వీళ్ళు విద్యార్థులు పెట్టినటువంటి ఇబ్బందులను, వాళ్ళు విద్యార్థులను చూసుకున్న విధానంను, వాళ్ళ యొక్క విద్యా విధానంను, వాళ్ళు చేస్తున్నటువంటి రౌడీయిజంను, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలను బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నారు గత కొన్ని సంవత్సరాల నుండి. తను ఏంటంటే నిన్న మాదాపూర్లోని శ్రీ చైతన్య కాలేజీలో ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పేసి తనకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఎవరైతే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులే ఫోన్ చేసి, సో మమ్మల్ని లోపలికి రానివ్వట్లేదు, మమ్మల్ని లోపలికి మాకు అలో చేయట్లేదు, మాకు ఏది కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, సో మమ్మల్ని అక్కడ గేట్ దగ్గర కూడా రానివ్వట్లేదు అని చెప్పేసి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల క్రాంతి గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. సో వెళ్ళి ఏం జరిగింది, విద్యార్థులకి ఫుడ్ పాయిజన్ అయిందంట, ఎంతమంది విద్యార్థులకి అయింది, ఎలా జరిగింది, దీనికి గల కారణాలు ఏంటని చెప్పి తెలుసుకోనికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి రౌడీ యాజమాన్యం సో క్రాంతి వారిని లోపలికి రానివ్వడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు యాజమాన్యం కాదు, వాళ్ళు టీచర్స్ కాదు, టీచర్స్ బిహేవ్ చేసినట్టు వాళ్ళు బిహేవ్ చేయట్లేదు. సో వాళ్ళ విధానం వేరే ఉన్నది, వాళ్ళు మాట్లాడే మాటలు వేరే ఉంది. సో వాళ్ళు కంప్లీట్ గా అక్కడ ఒక రౌడీ మూకలను మేపుతూ ఏంటంటే వచ్చినటువంటి పేరెంట్స్ ని బెదిరియడము, ఎవరన్నా వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి ఏదైనా ప్రెస్ మీడియా వాళ్ళతో వాళ్ళని బెదిరియడము, సో ఇటువంటివి చేయడానికి సపరేట్ ఒక టీమ్ ని మెయింటైన్ చేస్తున్నట్టున్నారు. ఇక్కడ కాదండి, దాదాపు అన్ని శ్రీ చైతన్య నారాయణ కళలు ఇదే విధంగా జరుగుతుందని చెప్పేసి క్రాంతి బందెల గారు ఎప్పటి నుంచో అన్ని కాలేజెస్కి ప్రతి ఒక్క క్యాంపస్కి వెళ్ళి అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ని సో పబ్లిక్ చూపించాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిజంగా ఇది ఎంత దారుణం అని చెప్పేసి అంటే తల్లిదండ్రులు కూడా చాలా ఆలోచించాలండి. క్రాంతి బందెల గారికి ఏం అవసరం అండి? సో తనకి ఇల్లు ఉంది, తనకు ఫ్యామిలీ ఉంది, తనకు కుటుంబం ఉంది, తన సమస్యలు తనకు ఉన్నాయి కదా. అయినా కూడా విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసుకోవాలి. ఈ యొక్క యాజమాన్యాలు ఏ శ్రీ చైతన్య మెయిన్ గా not only Shri Chaitanya Narayana, చాలా కాలేజీలలో కూడా ఇటువంటి రౌడీయిజం చేస్తా ఉన్నారు. విద్యార్థులకి శనివారము ఆదివారం అని తేడా లేకుండా వాళ్ళని ఒక చేపలు రాకినట్టు రాకేసి వాళ్ళతో ర్యాంకులు తెప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఏదైతే మనకి మాదాపూర్ లో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్, ఆ క్యాంపస్ కి ఒక బోర్డు కూడా లేదంట, అది గర్ల్స్ క్యాంపస్ ఆ బాయ్స్ క్యాంపస్ అని చెప్పేసి ఆ బిల్డింగ్ కి పర్మిషన్ కూడా లేదంట. intermediate బోర్డు వాళ్ళు డైరెక్ట్ చెప్పేసారు లైక్ ఈ బిల్డింగ్ కి పర్మిషన్ లేదు అని చెప్పేసి. మరి ఎలా నడుపుతున్నారు ఆ కాలేజీని అక్కడ? ఎవరు పట్టించుకోవాలి? పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఇది మాకు సంబంధం లేదు, intermediate బోర్డు వాళ్ళకి మీరు కంప్లైంట్ చేసుకోండి, వాళ్ళు చూసుకొని చెప్తా ఉన్నారు. పోలీస్ వాళ్ళ బాధ్యత లేదా ఇందులో? సరే, క్రాంతి కుమార్ గారి బాధ్యత కాదండి ఇది, మరి పోలీస్ వాళ్ళ బాధ్యత కదా, గవర్నమెంట్ బాధ్యత కదా. విద్యాశాఖ ఎవరి చేతిలో ఉంది? ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంది కదా.
హోంశాఖ ఎవరి చేతిలో ఉంది? ముఖ్యమంత్రి చేతిలో ఉంది కదా. మరి ఏం చేస్తా ఉన్నారు? ఈ విద్యార్థుల యొక్క పరిస్థితి ఏంటి? ఒక్క రోజు రెండు రోజులు కాదు, దాదాపు రీసెంట్ గా కొన్ని వీడియోస్ చూడడం జరిగిందండి నేను కూడా. సో ఆ వీడియోస్లో ఏంటంటే అట్లీస్ట్ ఒక విద్యార్థి శ్రీ చైతన్య నారాయణ కళలో జాయిన్ అయినటువంటి ఒక విద్యార్థి జాయిన్ అయినటువంటి 7 రోజుల్లోపు శవమై తిరిగి ఇంటికి వచ్చాడు. అట్లీస్ట్ చనిపోయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంటిమేట్ చేయలేదంట. ఇదే విషయంలో క్రాంతి గారు అక్కడికి ఒక న్యూస్ ఛానల్ తీసుకొని వెళ్తే సో అక్కడ నుండి వాళ్ళను తరిమేసే ప్రయత్నం చేశారు. ఎన్నిసార్లు చేసినా కూడా క్రాంతి గారు వినట్లేనటువంటి ఒక ధోరణితో ఒక రౌడీ ముఖాన్ని దింపి ఆ క్యాంపస్ దగ్గరికి పోలీసులు చూస్తున్నారు. పోలీసు వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళని ఆపే ప్రయత్నం కూడా చేయట్లేదు. మాకు సంబంధం లేదు, ఏసీ వేసుకుని కారులో కూర్చున్నాడంట, మాకు సంబంధం లేదని చెప్పేసి కూర్చోంటున్నాడ. సిఐ గారి దగ్గరికి వెళ్తే సిఐ గారు కూడా ఏం చేయాలి, ఇది intermediate బోర్డుకు సంబంధించిన వ్యవస్థ, మమ్మల్ని ఎందుకు అడుగుతా ఉన్నారు మీరు వచ్చి, intermediate బోర్డు చెప్పండి మీరు వెళ్ళి అని చెప్పి చెప్తా ఉన్నారంట. అయినా మీకెందుకండి, తల్లిదండ్రులు చూసుకుంటారు కదా, మీకేం సంబంధం, intermediate బోర్డు చూసుకున్నా మీకేం సంబంధం అని చెప్పేసి వాళ్ళనే రిటర్న్ లో క్వశ్చన్ చేస్తా ఉన్నారంట. సరే, క్రాంతి గారికి సంబంధం లేదండి, పోలీసు వాళ్ళకు కూడా సంబంధం లేదనుకోండి, కన్న తల్లిదండ్రులకు సంబంధం ఉంటుంది కదా. పిల్లలు ఏం చేస్తున్నారు, లక్షల లక్షల ఫీజు మీరు కట్టడం వల్ల గొప్పలు అయిపోరు. నేను అనేటువంటి మాటలు కొందరికి బాధ కలిగవచ్చు, కానీ ఇది జరుగుతున్నటువంటి నిజం. ఏంటంటే ఎన్ని లక్షలు పెట్టి మనం చదివిపిస్తే సమాజంలో మనకంత పేరుంటుంది. ఎన్ని లక్షలు, ఎన్ని ఎక్కువ లక్షలు, ఎన్ని లక్షల ఫీజు కట్టి మనం చదివిస్తా ఉంటే మా పిల్లల్ని శ్రీచైతన్యలో చదివిస్తున్నాము, మా పిల్లల్ని నారాయణలో చదివిస్తున్నాము, మా పిల్లల్ని ఐఐటి చేపిస్తున్నాము, మా పిల్లల్ని ట్రిపుల్ ఈ చేపిస్తున్నాము, మా పిల్లల్ని ఎన్ఐటీలో చదివిస్తున్నాము, అక్కడ చదివిస్తున్నాము, ఇక్కడ చదివిస్తున్నాము. సరే, మీకు నచ్చినట్టు మంచి కాలేజీలో శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో జాయిన్ చేశారండి. సో ఆ కాలేజీలో జాయిన్ చేసినప్పుడు ఆ కాలేజీలో విద్యా విధానం ఎలా ఉంది, సో పిల్లల్ని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు, చదువు ఒక్కటే కాదు కదా, వాళ్ళకి ఫుడ్ ఎలా ఉంది, వాళ్ళకి టీచర్స్ ఫ్యాకల్టీ ప్రాపర్గా ఉందా, వాళ్ళు కరెక్ట్ ఫ్యాకల్టీ దగ్గరనే వాళ్ళు వాళ్ళ యొక్క విద్యను వాళ్ళు అభ్యసిస్తున్నారా, ఎటువంటి విషయాలు కూడా పట్టించిన బాధ్యత తల్లిదండ్రులకు ఉండాలి. లక్షల లక్షల ఫీజు కట్టినంత మాత్రాన చదువు అవ్వదు. అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కల్చర్ కావచ్చు. సో చదువు అనేది ఎలా బ్రతకాలని నేర్పించాలనే విధంగా ఉండాలి, కానీ చదువు అనే ఆ చదువుతోనే బ్రతుకుడు, ఆ చదువుతోనే బ్రతుకుడు అని చెప్పి కాదు. సో పిల్లల్ని ఆ విధంగా తయారు చేయకండి. క్రాంతి గారు ఇప్పటి నుండి కాదండి, ఎప్పటి నుండో ఈ యొక్క నీచమైనటువంటి యొక్క విద్యా వ్యవస్థ మీద పోరాటం చేస్తా ఉన్నారు. సో వాళ్ళకి మనం సపోర్ట్ చేయకున్నా పర్లేదు, కానీ చేసే వాళ్ళని ఆపకండి, చేసే వాళ్ళకి మీరు వ్యతిరేకంగా నిలబడకండి. తల్లిదండ్రులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఒక కాలేజీలో మీరు మీ పిల్లల్ని శ్రీ చైతన్య నారాయణ లాంటి కాలేజీలో జాయిన్ చేసి అట్లీస్ట్ మీకు పోనీకి కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుంటే, క్రాంతి బందెల అంటే ఒక అడ్వకేట్ దగ్గరకు వచ్చి మీరు మా పిల్లల్ని చూడాలి కాలేజీకి అని చెప్పేసి అంటే మీరు ఫీజులు కట్టి మీరు జాయిన్ చేసి సో మీరు చదివిస్తున్న కాలేజీకి మీ పిల్లల దగ్గర కూడా మీకు వెళ్ళడానికి కూడా మీకు వేరే దగ్గర పర్మిషన్ కావాలని చెప్పేసి అంటారు. అంటే అది కాలేజీల రౌడీ గూండాయిజం యొక్క మూకల యొక్క అదొక వ్యవస్థన.
ఆలోచించండి. ఇప్పటికైనా కూడా క్రాంతి బందెల గారికి సపోర్ట్ ఇవ్వండి. సో కాలేజీ టీవీ వాళ్ళు కూడా ఎంతో ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ యొక్క విద్యా సంస్థల గురించి బయట పెట్టే ప్రయత్నంలో. సో వాళ్ళకు కూడా సపోర్ట్ ఇవ్వండి. సో ఏదైనా కూడా ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఏ న్యూస్ ఛానల్ కూడా అన్ని న్యూస్ ని కవర్ చేయలేకపోతుంది. నిజం చెప్పాలని చెప్పేసి అంటే అధికార పార్టీ యొక్క ఛానల్ సపరేట్, అది వాళ్ళకే డబ్బు కొడతా ఉంటది. ప్రతిపక్ష పార్టీ యొక్క ఛానల్ సపరేట్, అది వాళ్ళకే డబ్బు కొడతా ఉంటది. సెంట్రల్ వాళ్ళ పార్టీ యొక్క ఛానల్ సపరేట్, అది వాళ్ళకే డబ్బు కొడతా ఉంటది. లోకల్లో చిన్న తరహా ఏమన్నా పార్టీస్ ఉన్నా కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళే కొట్టుకుంటూ ఉంటారు. ఇక నిజాలు బయటకు వచ్చేది ఎలా?